హాయ్ హలో అండి. లాంచీల రేవులో మారిశెట్టి వారి ఆధ్వర్యంలో గత 18 సంవత్సరాలుగా ఇది 19వ వార్షికోత్సవం. మేము ప్రతి సంవత్సరం గరిక పూజ చేస్తాము. అలాగే ఈ సంవత్సరం కూడా చేయడానికి వెళ్ళాం. మా కోడలు కూడా వచ్చారండి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని చాలా చాలా బాగా పూజలు జరిపించారు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ప్రసాదాలు పట్టుకెళ్ళాము. అందరూ కూడా చాలా ఆనందించారు. ఈ వినాయక చవితి ఉత్సవాలు అయిపోతున్నాయి అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ 11 రోజులు చాలా ఆనందంగా ఊరంతా సందడిగా పూజలు ఏదో ఒక చోట నుంచి వినిపిస్తేనే చాలా హడావిడిగా టైం అంటూ తెలియకుండా గడిచిపోతుంది. మళ్ళీ ఎప్పుడు వినాయక చవితి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. రోజులు కూడా ఇంతకు ముందులా కాకుండా చాలా స్పీడ్గానే గడిచిపోతున్నాయి అని అనిపిస్తుంది నాకైతే. మీకేమనిపిస్తుందో నాకైతే తెలియదు. మళ్ళా 4 రోజులలో మళ్ళీ దసరా హడావిడి స్టార్ట్ అవుతుంది, అమ్మవారి పూజలు. అదేంటో తెలియదు కానీ మనకి కొవ్వూరులో అయితే, కొవ్వూరులో ఉన్నాం కాబట్టి మనం చాలా అదృష్టవంతులం అనుకుంటాము. ఎందుకంటే ఏదో ఒక మూల, ఏదో ఒక ప్రక్కన, ఏదో ఒక గుడిలో ఏదో ఒక పూజ జరుగుతూనే ఉంటుంది. ఆ పూజలు అసలు ఏ గుడిలో అయినా సరే ఏదో ఒక డైలీ ఏదో ఒక పూజ చేస్తూనే ఉంటారు. మనకి టైం ఉండి వెళ్ళాలి కానీ చాలా బాగుంటుందండి. మనకి కొంచెం ఏమన్నా ఇదిగా మనసు బాగోకపోయినా ఏదో ఒక గుడిలోకి వెళ్ళి కూర్చుంటే మనకి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే అలా అనిపిస్తుంది. కానీ ఈ నవరాత్రులు బాగా ప్రత్యేకత అనుకుంటాను. ఈ గణపతి ఉత్సవాలు చాలా బాగుంటాయి, ఊరంతా సందడిగాను. ఆ ఊరేగింపులు అవి రోజుకొక 2-3 ఊరేగింపులు ఉంటూనే ఉన్నాయి. మళ్ళీ ఎప్పుడు వస్తుందా ఈ ఉత్సవం అని అందరూ ఎదురు చూస్తారని నేను అనుకుంటున్నాను. మీరు చూసి ఆనందిస్తారని నేను అనుకుంటున్నాను. జై గణేశ, జై జై గణేశ.